నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్క్ నందు పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాసన్ I care hospital సారథ్యంతో బీపీ, షుగర్ ఉచిత టెస్టులను చేసి పార్కుకు వచ్చేటువంటి దాదాపు 100 మందికి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions club president Seshadri Sudheer, Hanumantharao, Ranganath, Sunil, Vasan I care నుండి కృష్ణ, నరేష్, ఈశ్వర్, సిబ్బంది, క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం. నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, వారధి ఫౌండేషన్ చైర్మన్ని. ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర ఉండే స్వతంత్ర పార్క్లో మన ఈ స్వతంత్ర పార్కు ఇదివరకు కన్నా ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అన్నది, ఏ విధంగా డెవలప్ అయింది అన్నది మనం ముందుగా చెప్పుకోవాలి. దీన్ని మన పినాకిని లయన్స్ క్లబ్ తరఫున రీసెంట్గా అడాప్ట్ చేసుకున్నాము. చేసుకున్నాక దాని ముందర పరిస్థితికి ఇప్పుడు భిన్నంగా ఏ విధంగా డెవలప్ అయిందో అంటే చాలా మన కోట రమేష్ గారు దీన్ని అధ్యక్షతన దీన్ని డెవలప్ చేస్తూ వస్తున్నారు. దీంట్లో ఇంతకుముందు మోనో కార్పస్ అనే చెట్లు చాలా ఉంది. అంటే గార్డెనింగ్గా పచ్చదనంగా కనిపిస్తుంది, కానీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మనం ఇప్పుడు మోనోకార్పస్ చెట్లు వద్దు, అది పర్యావరణానికి ఇబ్బందిగా ఉంటుంది అని మన గవర్నమెంట్, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దాంతో దాన్ని మనం భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే 200 మొక్కల దాకా మోనోకార్పస్ చెట్లని తొలగించడం, దానికి బదులుగా మనం ఆక్సిజన్ ఇచ్చే చెట్లు నాటాలి అన్న తలంపుతో మొత్తం దాన్ని మన వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో 200 మొక్కల దాకా ఇక్కడ నాటడం జరిగింది. నాటడంతో పాటు ఇప్పుడు దీని మెయింటెనెన్స్ చూస్తే చాలా వరకు అన్ని మొక్కలు అన్ని పెరగడం కానీ పచ్చదనం మళ్ళీ రికవర్ అయిపోయింది. మంచి పర్యావరణంతో మనం ఇంక భవిష్యత్తులో దీన్ని ఇంకా గొప్పగా చూసుకోవచ్చు. అలానే మన పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు గ్రీనరీని మనం డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరైనా ఏ విధంగా అయినా మన సరౌండింగ్స్లోని ఏరియాల్లో నీడ్ ఎక్కడైనా ఉంది అంటే మనం పచ్చదనాన్ని డెవలప్ చేసే విధంగా అందరూ చేస్తే మనం గ్రీన్ నెల్లూరుని త్వరలో చూడబోతాము. నమస్తే.
Thank you.
Years నుంచి వస్తున్నాను. ఇక్కడ డైలీ ఉదయాన్నే మార్నింగ్ షటిల్ ఆడడం వల్ల మాకు బాగా ఆరోగ్యంగా ఉంటుంది. షటిల్ కోర్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
అంటే మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడ?
3 ఇయర్స్ సార్, 3 సంవత్సరాల నుంచి వస్తాను.
ఓకే, రోజు ఇక్కడ షటిల్ ప్లే చేస్తారా?
రోజు.
రోజు ఆడుతున్నాం.
ఓకే, ఇంకా ఇక్కడ మౌలిక సదుపాయాలు ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా?
ఈ టాయిలెట్స్ కూడా కొద్దిగా పాతవి ఉన్నాయి, అవి వాడడం లేదు. అవి కొద్దిగా ఏర్పాటు చేస్తే.
వాకింగ్ ట్రాక్ కానీ ఈ గ్రాస్ కానీ వాటి మీద ఏమన్నా మీ స్పందన?
గ్రాస్ ఇప్పుడైతే బాగుంది సార్. ఇంతకుముందు వర్షాలు ఎక్కువ పడడం వల్ల గ్రాస్ హెవీగా పెరిగి ఉన్నది. అప్పుడు కట్ చేసేవాళ్ళు.
మెయింటెనెన్స్ ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది.
పర్వాలేదు.
అయితే కొద్దిగా ఎండాకాలం గ్రాస్ ఎండిపోతుంది వాటర్ లేక. అప్పుడు కొద్దిగా వాటర్ సదుపాయం ఏదైనా మోటార్ కానీ ఉంది, ఒక మోటారు అది అందించడం లేదు నేలకు.
ఓకే, రోజు ఎప్పుడు వస్తారు మార్నింగ్ మీరు?
6కి వస్తాం సార్. 6 to 8, 8:30 వరకు ఉంటుంది.
ఓకే, ఎప్పుడు దాకా ఉంటారు? ఓకే, మీ పేరు?
Srinivas.
Okay, thank you.
Singh Rajpurohit. మేము మా ఫ్రెండ్ తోటి పొద్దున్న రోజు గాంధీ పార్క్లో వాకింగ్కి వస్తూ ఉంటాను. ఇక్కడ ఉండే ఫెసిలిటీ పర్వాలేదు, ఒక రకంగా బాగానే ఉంటుంది. కానీ ఇన్స్ట్రుమెంట్లు అవి ఉండే ఎక్సర్సైజ్ చేసేదానికి కొన్ని రిపేర్లు సిపేర్లు వస్తూ ఉంటే అది కొద్ది జాగ్రత్తగా చేపిస్తూ ఉంటే బాగుంటుంది. రెండోది ఏంటంటే గార్డెన్లో ఈ గడ్డిలో ఉంటుంది. ఆ గడ్డిలో ఏంటంటే మొత్తం ఎండిపోతూ ఉంటుంది. దాన్ని కొద్దిగా మెయింటెనెన్స్ సరిగ్గా చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆదివారం రోజు జనాభా ఎక్కువ వచ్చి లోపల చెత్తలు చాలా వేస్తూ ఉంటే ఆ చెత్తల గురించి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ చెత్తలు కొద్దిగా నీట్గా చేపియాల్సింది, అది కొద్ది కోరిక ఉండేది. ఇంకొకటి ఏంటంటే ఆడే లైట్లు పోల్స్ కానీ పిల్లకాయలకి ఆడుకునే దానికి ఆ ఇన్స్ట్రుమెంట్స్లో కానీ ఇవన్నీ పాతి అయ్యి తుప్పడిపోయి అంతా సడిపోయింది. అది కొద్దిగా రిపేర్ చేపించుకొని మళ్ళీ పెట్టేదానికి ఉంటే పిల్లకాయలకి ఆడుకునే దానికి కొద్దిగా బాగుండేది. అది బజార్ నుంచి దగ్గరే ఉండేది. పెద్దవాడికి కానీ పిల్లకాయలకి కానీ చాలా సంతోషంగా ఈ గార్డెన్ ఉండాల్సింది, చాలా సంతోషంగా ఉండే. కొన్ని మెయింటెనెన్స్ తక్కువ కానీ ఈ గార్డెన్లో అన్ని ఫెసిలిటీలు బాగానే ఉంటుంది. అదే నా కోరి, కొద్దిగా దాన్ని గమనించుకుంటే ఆ జనాల కోసం చాలా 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 బాగుంటుంది ఆ గార్డెన్.
అంటే ఇప్పుడు జిమ్ ఎక్విప్మెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి, అవి రిపేర్ ఉన్నాయా, బాగున్నాయా?
అవి కొద్ది రిపేర్లో ఉంటే కొద్ది ఆ రిపేర్లో టైం టు టైం మెయింటెనెన్స్ కాకుండా ఆ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం సడిపోతూ ఉంటుంది, అంతే.
దాన్ని మెయింటెనెన్స్ చేయాలంటారు.
మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది.
ఓకే, మీ పేరండి?
మా పేరు మదన్ సింగ్.
మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు వాకింగ్కి?
నేను దగ్గర దగ్గరే 5 to 6 years అయింది. పక్కనే మా ఇల్లు ఉంటుంది గాంధీ భవన్ దగ్గరే. ఆడ నుంచి వచ్చేదానికి దగ్గరే ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.